Hi guys, welcome back to my channel.
ఈరోజు మేము పిల్లలు ఎంతగానో ఇష్టపడే కేక్ని ఈజీ మెథడ్లో ఇంట్లో ఎలా చేసుకోవాలో చెప్తున్నాం. కేక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ క ఈ కప్పుతో two cups maida, one cup sugar, half cup oil, baking పౌడర్కి బదులు ఈనో వాడుతున్నాం, వెనిలా ఎసెన్స్. ఒక ఎగ్ని బ్రేక్ చేసుకోవాలి. వన్ కప్ షుగర్ వేసుకోవాలి. ఇలా ఎగ్ షుగర్ బాగా కలిసిపోయి క్రీమ్ లాగా ఇలా క్రీమ్ లాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోవాలి బాగా. కలుపుకున్న తర్వాత మైదా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకూడదు. ఇలా కలిపిన తర్వాత దాంట్లో ఈనో ప్యాకెట్ వేసుకోవాలి. ఈనో ప్యాకెట్ ఒక ప్యాకెట్ చాలు. వేసుకొని బాగా కలుపుకోవాలి. గట్టిగా అవుతుంది. గట్టిగా అయినప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత పిండి అనేది స్మూత్గా వస్తుంది. వేసుకున్న తర్వాత ఇలా హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్చర్ అనేది ఎంత లూజ్గా ఉంటే కేక్ అంత మెత్తగా వస్తుంది. ఇలా కేక్ ప్రిపేర్ చేసుకునే పాత్రకి ఆయిల్ రాసుకొని వన్ స్పూన్ మైదా వేసుకొని చుట్టూ చుట్టూ అలా మైదా అంతా వచ్చేలా చేసుకోవాలి. మైదా చుట్టూ రాసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ రెసిపీని మొత్తం దాంట్లో వేసుకోవాలి.
ఈ కేక్ బ్యాటర్ని మొత్తం దాంట్లో వేసుకున్న తర్వాత మొత్తం మొత్తం ఒక పాత్రలోకి తీసుకున్న తర్వాత ఎయిర్ బబుల్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి డిప్ చేసుకోండి. స్టవ్ మీద ఇలా ఒక అట్ల ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఇసుక ఇలా పరుచుకోవాలి. పరుచుకుని దాని మీద మనం కేక్ ప్రిపేర్ చేసుకునే పాత్రను పెట్టుకోవాలి. పెట్టుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు కేక్ ప్రిపేర్ అయిపోతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కేక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
అండి కేక్ అనేది ఈ విధంగా స్పాంజీగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్ ద్వారా తెలపండి.